క్షీర సముద్ర రాజతనయే శ్రీరంగధామేశ్వరి విష్ణుప్రియే విష్ణువల్లభే లోకజనని. అందరికీ కూడా ఆ తల్లి చల్లని చూపులు కూడా ఉంటే అందరం కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటాం కదా. అమ్మ ఎప్పుడు కూడా బిడ్డలకు మంచితనం కోసమే కోరుకుంటుందంట. ఎల్లప్పుడూ కూడా నా బిడ్డలు బాగుండాలి, అందరిలో మంచిగా కనిపించాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని అమ్మ అనుకుంటుంది కదా. అలాగే అమ్మ చల్లని చూపులు మనందరి మీద ఉంటే అందరం కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటాం కదా. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel Padma Venky daily blogs. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అసలు ఎక్కడికి వచ్చాను ఏంటి అనేది చెప్తాను. ఇంతవరకు ఫుల్ వీడియోస్ కొద్ది రోజులైనా పెట్టట్లేదు కదా, కొంచెం ఆరోగ్యం బాగాలేక వీడియో అనేది షూట్ చేయలేక వీడియో మీతోని షేర్ చేసుకోలేకపోయాను. ఇక ముందే వీడియోస్ కంటిన్యూ పెడతా ఉంటాను. అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకు ముందు చాలా వీడియోస్లో కూడా మీతో షేర్ చేసేసుకున్నాను. గుడిమల్కాపూరు పూల మార్కెట్, అన్ని రకాల పూలు కూడా అక్కడనే దొరుకుతాయి. మనకి ఇప్పుడు వచ్చేది పండగ. ఈ పండగ ఒక రోజు రెండు రోజులు జరుపుకునే పండగ కాదు కదా, ముప్పై రోజులు నెలవారీ జరుపుకునే పండగ. శివకేశవుల్ని భేదం లేకుండా ఆ శివకేశవుల్ని ముక్కోటి దేవతల్ని అందరినీ కూడా కొలుచుకునే నెల కార్తీక మాసం. అది దీపావళి రోజు నుంచే మొదలవుతుంది. చెప్పాలి అంటే దీపావళికి ముందా రెండు రోజుల ముందు నుంచి కూడా మనకి కార్తీక మాసం దీపావళి అన్నీ ప్రారంభమైనట్టే. ఎందుకంటే ధనత్రయోదశి నుంచి మనము సింహద్వారాన్ని చక్కగా కడిగి ఇరువైపులా కూడా సింహద్వారానికి యమదీపాలని వెలిగించుకుంటాము. ఎప్పుడు కూడా సింహద్వారం ఎప్పుడు కూడా నిండుగా పచ్చగా కనిపిస్తేనే కదా ఇంట్లోకి ఎటువంటి కూడా దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఆ లక్ష్మి అనుగ్రహం మనందరి మీద కూడా ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం అంటే ఒక్క డబ్బే కాదు కదా, ఇంట్లో ఆనందం, సంతోషం, మనం తినే అన్నం కూడా మనకి ఆ అమ్మ చల్లని చూపుల వల్లే దక్కుతుంది. అన్నీ కూడా సవ్యంగా వెళ్ళడం కూడా లక్ష్మీ కటాక్షమే కదా. అందుకోసమని ఆ అమ్మ చల్లని చూపులు మనందరి మీద ఉండాలి అని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ధనత్రయోదశి రోజు చక్కగా లక్ష్మీ పూజ, కుబేర పూజ చేసుకుంటారు కదా. ఇక్కడ కూడా మళ్ళీ అందరికీ డౌట్ వస్తుంది, లక్ష్మీ పూజ అంటే దీపావళి రోజు కదా చేసుకుంటాము, ధనత్రయోదశి కూడా జరుపుకుంటారా, ఆ రోజు కూడా లక్ష్మీ పూజ చేసుకుంటారా అని అనుకుంటారు. దీపావళి ముందా ధనత్రయోదశి వస్తుంది. చెప్పాలి అంటే ధనత్రయోదశి నుంచే మనకి దీపావళి పండగ, కార్తీక మాసం అన్నీ ప్రారంభమైపోతాయి. దీపావళిని ఐదు రోజులు పండగగా జరుపుకుంటారు కనుక లక్ష్మీ అమ్మవారిని చక్కగా ఐదు రోజులు పూజ చేసుకుంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, ఒక్కొక్క ఇంటి ఆచారాన్ని బట్టి చేసుకుంటారు. ఎవరికి వీలును బట్టి వాళ్ళు, ఎవరి శక్తి సామర్థ్యాన్ని బట్టి లక్ష్మీ పూజ అందరూ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ కూడా ఆ తల్లి చల్లని చూపులు, కటాక్షం ఉండాలి కదా. ఇకపోతే ధనత్రయోదశి రోజు సింహద్వారం దగ్గర యమదీపాలని వెలిగించుకుంటారు. ఇంకా ఆ రోజు నుంచి కార్తీక మాసం మొత్తం నెలవారీ పండగ కాబట్టి ప్రతిరోజు సాయంకాల సమయంలోన ద్వారానికి ఇరువైపులా కూడా కార్తీక దీపాలని వెలిగించుకుంటారు. ఎవరి శక్తిని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఆ రోజు యమధర్మరాజుకి దక్షిణ వైపుగా యమదీపాలని వెలిగించుకుంటారు. ఎందుకంటే హఠాత్తుగా వచ్చే కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని గండాలు ఉంటాయి కదా. అలాంటి గండాలు కూడా మన ఇంటిల్ల పాదికి కూడా రక్షించి కాపాడాలని, ఎటువంటి గండాలు రాకుండా ఉండాలని సింహద్వారం దగ్గర యమదీపాన్ని పెట్టుకుంటారు. యమదీపాలు పెట్టే ముంద సింహద్వారం చక్కగా కడిగి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్టులతో అలంకరించుకొని సంధ్యా సమయంలో అంటే ఐదున్నర నుంచి మనం సాయంకాలం చేసుకుంటాం కదా ధనత్రయోదశి పూజని, చక్కగా పూజన అనేది ప్రారంభించి చేసేసుకుంటారు. అక్కడ నుంచి కార్తీక మాసం మొత్తం కూడా నెలవారీ దీపాలని సింహద్వారం దగ్గర వెలిగించుకుంటారు. ఇకపోతే వచ్చే రోజులన్నీ పర్వదినాలు, పండగ రోజులే కదా. ధనత్రయోదశి, దీపావళి, కార్తీక మాసం అంతా కూడా ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకుంటాము. టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేసుకొని స్వామివారికి చక్కగా అలంకరించి వస్తాం కదా. అందుకోసమని ఇంకా పూలు కూడా ఎక్కువ రేట్ అయిపోతాయి కదా అని నిన్న గుడిమల్కాపూర్కి వెళ్ళి పూలన్నీ కూడా మాకు కావాల్సినవన్నీ తెచ్చి పెట్టేసుకున్నాము. రాముల వారికి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ తల్లికి, ఆంజనేయ స్వామికి తులసి అంటే చాలా ప్రీతి కదా. ఇక గరికి అంటే మీ అందరికీ తెలిసేదని, గణపతికి గరికితో పూజ చేసుకుంటే చాలా ప్రీతి. లక్ష్మీ అమ్మవారి పూజ కోసం ధనత్రయోదశి రోజు, మళ్ళీ శుక్రవారం కోసం, ఇంకా దీపావళి కోసం ఇక్కడ కొన్ని కమలాలను అయితే తెచ్చేసుకున్నాను. అన్నింటినీ కూడా నీట్గా అన్నింటినీ సర్ది పట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. పూలు తెచ్చుకుంటాను అనే ముందే ఫ్రిడ్జ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను. చెప్పాలి అంటే మేము నాన్ వెజ్ ఏమీ పెట్టము ఫ్రిడ్జ్లోన, ఎక్కువగా కిరాణా సామాన్లే ఉంటాయి. కూరగాయలు కూడా ఎక్కువగా ఎప్పటికప్పుడు తెచ్చేసుకుంటాము. ఇలా ఫ్రిడ్జ్లో అన్నింటినీ కూడా స్టోర్ చేసేసుకున్నాను. చక్కగా ఇవి నెలంతా కూడా వస్తాయి మాకు. నెల రోజులు చక్కగా పూజ చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. కార్తీక మాసం వస్తుందంటేనే బిల్వదళాలు అసలు దొరకవు, దొరికినా కూడా చాలా ఎక్కువ రేటు ఉంటాయి. కానీ గుడిమల్కాపూర్లో అన్నీ కూడా రీజనబుల్ రేటు ఉంటాయి. పూల్ మార్కెట్ ఉంటుంది అక్కడ, మనకి అన్నీ కూడా తక్కువకు వస్తాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఒక్కసారి తెచ్చి పెట్టేసుకున్నామంటే నెలంతా కూడా ఫ్రెష్గా ఉంటాయి. నెల వరకు వచ్చేస్తాయి పూలన్నీ కూడా మాకు. అన్నీ ఒక్కొక్క కేజీ ఇలా తెచ్చేసుకుంటాము. కార్తీక మాసంలో అయినా ప్రతి సోమవారము శనివారము బిల్వదళాలతోని ఆ శివయ్యకి పూజ చేసుకుంటే చాలా మంచిది కదా. అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా బిల్వదళం అంటే చాలా ఇష్టము. లక్ష్మీ అష్టోత్తర శతనామాల్లోన ఒక నామం కూడా ఉంటుంది కదా, బిల్వ నిలయాయ నమః అని ఒక నామాన్ని మనం చెప్పుకుంటాం కదా. శుక్రవారం పూట అమ్మవారికి ఇట్లా బిల్వదళాలతో చక్కగా పూజ చేసుకుంటే ఆ లక్ష్మీ అనుగ్రహం మనందరికీ కూడా కలుగుతుంది.
శ్రీరామ్.
రాముల వారికి మనసులో మనం తలుచుకుంటూ చక్కగా ఒక్క బిల్వదళము ఒక్క తులసి దళం స్వామివారి పాదాల మీద వేస్తున్నామని భావిస్తే చాలు. స్వామివారికి బిల్వదళాలు తులసి దళాలు అంటే చాలా ప్రీతి. ఇంకా విష్ణుమూర్తికి అందరికీ కూడా ఎక్కించవచ్చు. అలాగని బిల్వదళాలు కొంచెం ఎక్కువగా తెచ్చేసుకున్నాము. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా పూల మార్కెట్కి వెళ్ళి పూలను తీసుకొచ్చి ఇక్కడ వంటనైతే చేసేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీని పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపించలేదు. మనకంతా కూడా టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, కొన్ని లవంగాలు, ఏలకలు, చిన్న దాల్చిన చెక్క అన్నీ మిక్సీ పట్టుకొని గ్రేవీలా చేసేసుకోవాలి. టమాటాలను కూడా యాడ్ చేసి ఆ గ్రేవీని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత ఇట్లా పూల్ మకానా ఉంటుంది కదా, మకానాను మళ్ళీ కాబోలి శనగల్ని ఉడికించుకొని ఇలా కర్రీ చేసేసుకున్నామంటే ఆసమ్ అసలు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పూరికైనా లేదు అంటే చపాతీకైనా బగారా రైస్, జీరా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనకి కసూరి మేతిని చక్కగా చేతిలో నలుపుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా యాడ్ అవుతుంది, డబుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలని ఉంది, వీడియో అయితే ఎండ్ అయిపోతా ఉంది. ఈ ధనత్రయోదశిని, దీపావళిని, కార్తీక మాసం అందరూ కూడా జరుపుకోవాలని, అందరూ కూడా ఆ లక్ష్మీ కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ధనత్రయోదశి దీపావళి శుభాకాంక్షలు. అందరూ కూడా మంచిగా జాగ్రత్తగా దీపావళి పండుగని జరుపుకోండి. మరొక మంచి పూజా వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఉపయోగపడినట్టుంటే మీ నుంచి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ జాగ్రత్తగా ఉండండి.